హలో హాయ్ అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా, మా బాబాయ్ అయితే అల్లు పడతాండు. ఎందుకు అంటే మా ఫుల్ మా చెల్లెకైతే ఫుల్ ఫీవర్ వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్ళినా అస్సలు సెట్ కాలేదు. సరే ఏమైందని చెప్పేసి ఒకసారి అలవాటు అయితే చూద్దామని చెప్పేసి అయితే అలవాటు చూసినాం. అలవాటు చూస్తే ఏమైంది, అసలు ఏం జరిగిందని చెప్పేసి చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి.
తల్లి పంచ పోషవ తల్లి ఇట్లా కావచ్చు, మైసమ్మ గిట్లా కావచ్చు, ఏల్పమ్మ గిట్లా కావచ్చు, ఏదన్నా దేవుళ్ళు గిట్లా కావచ్చు, మరి ఏదన్నా గాలి గిట్లా కావచ్చు. ఇక్కడిదేనా గాలి లేకుంటే బయటిదా? బయటిదైతేనే లేచిరా, ఇక్కడిదైతేనే పాతుకో. ఇక్కడిదేనా? ఎవరు మరి? మా అత్త ఇట్లా కావచ్చు మరి, మా అత్త ఇట్లా కావచ్చు మరి. మా అత్తేనా? మా అత్త అయితే పాతుకో. ఏమైంది మరి? మీ మమ్మీని నేనేమన్నా? మీ మమ్మీని నేనేమన్నా? మా అత్తని ఇట్లా మర్చిపోయారానా? మర్చిపోయినా అంటే లేచిరా. కాదా? ఎందుకు ఎందుకు అలా మన వాళ్ళని తిడతాను నాన్న? అట్లయితే లేచిరా. కాదా? ఎందుకు నేను మా అవ్వగారి ఇంటికి పోతానా పోతానని అన్నానా? అంటే మరి పోవద్దా?
ఇక ఇక పోరిగా, ఇక ఎట్లా పోతారో చూస్తా, ఇక పోరిగా.
ఆహా, నేను నిన్న నిన్న నిన్ననేనా వచ్చిన రోజు
మొన్న వచ్చినోడే అన్నది.
నేను వచ్చిన రోజు అన్న మా వాళ్ళు కూర ఆడకుండా ఇట్లా ఉదియాలట అని అన్న.
ఇక పో, ఇక ఇక పో, ఎట్లా పోతావు చూస్తావు ఇక.
అట్లానా? అదేనా? ఇక్కడ ఉండకుండా పోతాను అట్లయితే వాతుకో. మరి పోవద్దా? నేను ఒక్కదాన్ని నేనే, వాళ్ళకు ఇంకొకరు ఉన్నారు, ఇంకొకరు మంగళారతి పడతారానా? గిన్ని పనులకి ఇన్నే ఉంటాయి, ఒక్క మంగళారతికి పోవద్దా మరి? ఏం కాదు, మంచిగానే ఉంటుందని లేచిరా. పోంతి పోను. నా బిడ్డ సాయంత్రం వరకు మళ్ళీ ఏదో విధిగా అయితేనే నేను పోను, లేకపోతే పోతా. మంచిగానే ఉంటుందని లేచిరా. అనుమాన పడద్దు, అనుమాన పడితే పోతా. సాయంత్రం వరకు నా బిడ్డ మంచిగా తిరగాలి, మంచిగానే తిరుగుతుంది అని లేచిరా.
జ్వరం ఎక్కడిదక్కడ తక్కువ, జ్వరం ఎక్కడిదక్కడ తక్కువ కావాలి.
ఆహా ఇంటలేదు ఫస్ట్.
లేచిరా. మరేమన్నా అండి పెట్టన్నా, అండి పెట్టి లేచిరా కాదా?
కాదు ఫోన్ ఈయనే ఉండాలి మొక్కు గంతే ఉంచట్లేదు.
నా తలకాయ తిరుగుతుంది. పోను పోను ఇక నా తలకాయ తిరుగుతుంది.
మొక్కు గంతే ఉంచట్లేదు.
పోను పోను కూరల నాడు ఇక అడిగి పోయేత్త కానీ పోను, ఇటే ఉంటా, మంచిగానే ఉంటుందని లేచిరా.
కూరల నాడు పోతా కూరల నాడు పోతా అంటే ఇంటిదా?
కాదు
కూర ఆడకుండా పెట్టేస్తా అని చెప్పాను. మరి కూరల కూరల నాడు పోయేస్తా
కూర ఆడకుండా పెట్టాలంటే మరి కూరల నాడే పోవాలి. కూరలు ఉదయంగానే కూర ఆడకుండా ఉదిస్తారు.
మరి ఇంటలేదు మరి ఎన్పి మరి.
ఏం చెప్పాలి, ఎట్లా మొక్కాలి బాబా?
ఎట్లా పోతారు? ఎట్లా పోతారు?
పొయ్యి అత్త
అగో ఎప్పుడు పోయేస్తా కూరలు ఎప్పుడు పడతారు?
ఎప్పుడు పోయేస్తారు?
సాయంత్రం పడతారు.
ఈడ పడతారు, ఆడ ఒక్కటేసారి పడతారు, మొత్తం పడతారు.
మొత్తమే పోవద్దా, మొత్తమే పోవద్దా? పెళ్ళికి పోయి అటే ఉండన్నా, అట్లనే నన్ను వాతుకో.
పిండికి పోయి అటు ఎందుకుంటారు? వాళ్ళే ఇటు వస్తారా?
అదే ఇక అట్లా వాళ్ళు ఇటు ఎందుకు వస్తారు? పెళ్ళి కాడికి ఆడికి పోవా మనం?
పిండికి పోయినాక సాయంత్రం మళ్ళీ ఇటు వస్తారు.
మళ్ళీ టచ్ లేని ఆడే ఉండదు
అదే గప్పుడే పోవన్నా ఇక పోవద్దా అని మొక్కుతాను.
మొక్కు మరి.
గప్పుడే పోవన్నా, గప్పుడే పోమని లేచిరామ. ఇది ఘోరంగా స్వార్థం ఇది మాత్రం అయితే.
నేను చేస్తే ఆవు నువ్వు ఎక్కడ నుంచి చేసుకుంటే అక్కడ నుంచి ఏంటో ఆవు.
ఇది మాత్రం ఘోరాతి ఘోరంగా స్వార్థం ఇది. మరి నేను ఒక్కదాన్ని నేనే పోవద్దా, పోయి రావద్దా? పోయి అత్త ఉండా, పోయి రాని మరి పట్టుకో
ఏంటిదే ఏంటిది ఏంటిది?
పోకే
పోకు.
పోకా
ఫోన్ తీ.
నేనే ఉన్నా అని చెప్పు, నేను లేకపోతే నేను లేవని చెప్పాను మరి.
ఉమ్, ఉమ్.
చెప్పు
ఈడనే ఉండు, మళ్ళీ నాకు జ్వరం వస్తుంది.
అవునా ఫోన్,
చెప్పు.
ఈడనే ఉండు, మళ్ళీ నాకు జ్వరం వస్తుంది.
అవునా ఫోన్ ఇన్నే ఉంటా.
ఎందుకు ఏడతాను నేను? అయ్యో కళ్ళ నీళ్ళు వస్తాను.
ఏడవకే పోనే.
అయ్యో
నీ మీద ప్రేమ ఎక్కడ ఉన్నదే?
ఆయన ప్రేమ ఉన్నది కాబట్టి
దాన్ని పట్టిందా? నన్ను పట్టాలి కానీ గదిని పడుతుందా?
నిన్న పడితే నువ్వేం చేస్తావు?
పోను ఇన్నే ఉంటా. నా బిడ్డ మరి సాయంత్రం వరకు లేస్తుందని లేచిరా.
లేచి మళ్ళీ ఈ వాడి కాడ కావాలి కాడ తిరుగుతాను లేచిరా.
సాయంత్రం వరకు జ్వరం ఇక పేయి మీద ఉండదు, మంచిగానే ఉంటుంది అని పాతుకో. మంచిగానే ఉంటుంది, సాయంత్రం వరకు అటు ఇటు తిరుగుతుంది అని లేచిరా. ఇక మళ్ళీ అదేంది ఇక అనుమానం ఎక్కడిది?
అనుమానం పెడతాను నువ్వు పోతా.
పోనని అంటన్నా కదా, ఇక ఇంత మంచిగా పోనని అన్నాక ఇంకేంది? పోను లేచిరా, ఈయనే ఉంటా.
మరి రేపు పొద్దుటి వరకు మంచిగా అవుతుందా? అట్లయితే లేచిరా.
అది కాదు ముచ్చట, ఆవిడ గురించి కాదు ముచ్చట అక్కడ.
ఇంకేంది మరి, ఇంకేమున్నాయి ఇక?
మధ్యాహ్నం
ఇంత వేరే గాలి కూడా ఉందా మరి? అట్లయితే లేచిరా. కాదా? మొత్తం నువ్వేనా? లేచిరా. ఇంకేంది, నేను పోనంటానా కదా, ఇక ఇంతకంటే మంచిగా ఏం చెప్పాలి? పోను, నిజం పోనంటే పోను, ఈయనే ఉంటా, పెండ్లి కొడుకుతోటే పోతా అడికి, మంచిగానే ఉంటుందని లేచిరా. ఏం మొక్కాలి? పో పో పోతా అన్నది తప్పే, లేచిరా. అనుమాన పడద్దు ఇక, అనుమాన పడితే ఇక ఎట్లా? ఇక అనుమాన పడకేం లేదు. పోను, పెళ్లి కొడుకుతోటే పోతా, మంచిగా నా బిడ్డ మంచిగానే సాయంత్రం వరకు అటు ఇటు తిరుగుతుందని లేచిరా, అల్కగా లేచిరా. బస్ అంతే ఇక.
పైన
తప్పైంది అన్న అన్నాడు, అన్నాడు తప్పైంది అన్న.
మళ్ళీ ఒకసారి చెప్పినాడు, చెప్పు తప్ప అవుతుందని.
తప్పైంది పోతా అన్నాడు, మంచిగానే ఉంటుందని పాతుకో.
మధ్యాహ్నం వరకు
మధ్యాహ్నం వరకు షా షార్ట్ టైం చేసుకోవద్దా? తొందరగా తక్కువ అయితే
ఏమని గదే సాయంత్రం వరకు మళ్ళా మంచిగా అటు ఇటు తిరగాలి అని మొక్కుతున్నా. సాయంత్రం వరకు అటు ఇటు తిరగాలి, పోతా అన్నది తప్పే, నా బిడ్డ మంచిగా కావాలి, సాయంత్రం వరకు యథావిధిగా నడవాలి, నడుతుందని లేచిరా.
నిశ్చయం
పాతుకో,
రైట్.
మంచిగానే ఉంటుంది లేచిరా, మంచిగానే ఉంటుందని లేచిరా. అగో
మళ్ళీ ఏమే,
ఇంకేమన్నా.
ఇంకేమున్నది ఇక, మన నువ్వే మొక్కు, ఇంకేమున్నది ఇక, ఇదే అండి పెడతా అంటే అద్దనబట్టే నిన్ను మర్చిపోయిర్రానా? అట్లయితే లేచిరా.
నేను ఎవరు మర్చిపోలే, నన్ను మర్చిపోలే అన్న సంగతి తెలియదా?
ఏమో నీకు మర్చిపోతేనే నీకు చీర కొన్నాము, నీకు పెడతానని అన్నీ చేసినామా మేము? ఇక గిదే ఇక. ఇంకా మేమే ఆ ఒక్కతుంటే బాగి బాధ ఉండదని మేము దల్లడిస్తా అంటే నువ్వు ఇట్లా చేయబడుతుంది. ఎటు తిరిగి మళ్ళా ఇక్కడికే రావాలి నువ్వు, ఎటు తిరిగి మళ్ళీ మా దగ్గరికి వచ్చి కూర్చుంటావా? తప్పే, నేను పోతాను తప్పే, ఇక్కడనే ఉంటా,
అన్నీ ముందర నేనే చూసుకుంటా
చూసుకుంటా, పని చేసి సాతనైనంత చేస్తా, మంచిగానే ఉంటుంది.
చేస్తా
సాయంత్రం వరకు నలకగా లేచిరా. ఇక అంతే, ఒక్క మాట మీద మంచిగా లేచి రావాలి.
పోనా? వినేనా అరే.
మరి ఒక్క మాట మీద మంచిగా లేచి రావాలి. నేను ఇంత మంచిగా మొక్కుతానా, అది ఎన్నడు ఒక్క పూట కూడా వండంది, రెండు రోజుల వాటి పండ పెడతాను, మంచిగానే ఉంటుందని లేచిరా. అది.
A few moments later.
మోక్ష తక్కువ జ్వరం మొత్తం అలవాటున ఎంతసేపటి తక్కువ అయింది?
తక్కువైంది. Six hours.
Six hours వరకు కథమా? రేపు పెళ్ళికి డ్యాన్స్ చేసుడేనా? పొట్టు పొట్టు తిన్నావా? అన్నం తిన్నావా?
తిన్నా తిన్నా.
నీ చేతికి ఏంటిది ఇక్కడ చేతికి ఏమైంది?
గ్లూకోజ్.
గ్లూకోజ్ పెట్టిందా?